జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర. అందరూ ఒక్కసారి నమస్కారం మొదలుపెట్టి మంత్రం చెప్పండి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే. ఇలాగే తీయాలి, అలా తీయకూడదు, మస్ట్ అది. ఓకే, ఇది ఇవ్వబోయే ప్రసాదం జగన్నాథ ప్రసాదం. నేను, లాయర్ గారు, రాజేష్ పూరి వెళ్ళాం. మీరు నమ్ముతారా? ఎంత దూరం నుంచి, విజయవాడ నుంచి పూరి వెళ్ళి మాకు దొరికింది ఓన్లీ అన్నం, నోదన్నం. జోక్ కాదు సార్, దర్శనం లేదు. ఎందుకు లేదంటే అలా దిగి చక్కగా చెరువు దగ్గర అలా మొహం కడుక్కుని బొట్టు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళాం. ఇప్పుడే క్లోజ్ అండి, రాత్రి 10:30 తీస్తారండి. ఈరోజు స్వామివారి క్షవరం, మీకు దర్శనం క్షవరం, అది వివరం. రాత్రి 10:30 దర్శనం అంటే ఇంక మళ్ళీ మేము ఇంకా చాలా దూరం వెళ్ళాలి. కానీ పూరి వెళ్ళినప్పుడు ఒక నియమం ఏంటంటే, ప్రధాన నియమం, నీకు 5-10 నిమిషాలు టైం ఉంది, దండం పెట్టుకోవడమా ప్రసాదం తినడమా అని ఆప్షన్ ఇస్తే మనమంతా దేని ప్రయారిటీ ఇస్తాం? దండమే. కానీ పూరీలో నువ్వు ప్రసాదం తినకుండా వస్తే పూరి వెళ్ళినట్టే కాదు. అందుకని నువ్వు ప్రసాదం ఇంకే ప్రయారిటీ ఇవ్వాలంట. అంటే ప్రసాదం దేవుడు ఆయన. సో అదొక విషయం. మొన్న మళ్ళీ మేము, అది ఏప్రిల్ కదా సార్ మళ్ళీ వెళ్ళింది, ఏప్రిల్ 19 ఎప్పుడు వెళ్ళాం. మళ్ళీ మొన్న జూలై చివరిలో వెళ్ళాం సార్. పురుషోత్తమ మాసం అంటారు, అధిక మాసం కదా. సో అలా వెళ్ళాం. అయితే చిత్రం చెప్పనా, అప్పుడు దన్నం దొరికింది, అన్నం లేదు. ఎందుకని? ఏకాదశి తినకూడదుగా. ఏదంటే ఏదో 100 రూపాయలు పెట్టి కొన్నాను, మన్నాడు పోయింది అనుకోండి, వాడి అది వేరు కదా.
రెండు ఇచ్చేసాడు.
అది మీకు అర్థమైంది. ముందుసారేమో అన్నం, మొన్న అన్నప్పుడు దానం. సో పూరీలో ఈ ప్రసాదం తినాలి ఒక్క మెతుకైనా. అంటే మనిషి చనిపోయే లోపల 4 గొంతు దాటాలి. ఒకటి పూరీ ప్రసాదం, రెండోది గంగ నీరు, మూడోది గీతా శ్లోకం, నాలుగోది వ్రజధూళి. అది కూడా ఇస్తాను. గీతా శ్లోకం చెప్పేయండి. ఎవరికైనా ఒక్క గీతా శ్లోకం వచ్చా చేయొత్తండి? ఒక్కటే చేయొత్తాలి, ఒక్కటే ఏదైనా. చెప్పండి సార్.
ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమావేతాయుస్తవ మామకా పాండవస్యైవ కిం కురు సంజయ.
వండర్ఫుల్. ఇది భగవద్గీతలు సార్. మీరు ఒకటి సార్, ఏదో శ్లోకం మీ ఇష్టం.
మీ ఏది మీకు ఇష్టం.
ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానవసాదయేత్ ఆత్మైహ వియత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. మన ఆత్మని మనమే ఉద్ధరించుకోవాలి, ఆత్మ ద్వారానే, ఇంకో దాని ద్వారా కుదరదు అని మీరు చేతులు ఎత్తమంటారు కదా, కృష్ణుడు కూడా ఎత్తేసాడు అందులో. నేనేం చేయలేను, మీ ఆత్మను మీరు ఉద్ధరించుకోవడమే ఎత్తేసాడు. మీరు ఏమన్నా ఫాలోఅప్ చేస్తే నేను సపోర్ట్ చేస్తూ ఉంటాను, నా పని అది.
అది అయితే భగవద్గీతలో స్వామి చెప్పిన దానికి ఒక సిమిలర్ ఎగ్జాంపుల్ మొన్న ఏదో వీడియోలో ఒక దుప్పిని చిరుత అటాక్ చేసింది సార్. దుప్పిని చేస్తే చచ్చిపోయినట్లే కదా సార్, కానీ అది ట్రై చేసి కొమ్ములతో పొడిచి దాన్ని పరిగెట్టించింది సార్. చూసా, ఆ కింద రాసాడు వాడు, you are the responsible for your life, no one. నీ జీవితానికి బాధ్యుడు నువ్వే. కాబట్టి మనం అందరం కూడా త్యాగరాజ స్వామి చెప్తారు, తెలిసి రామ భజన సేయవే ఓ మనసా, తెలిసి రామ భజన సేయవే. అంటే గుడ్డిగా చేయమని కాదు. ఇప్పుడు మన యెహోవాడు చెప్తాడు, నేను చెప్పింది చేయాలి గుడ్డిగా అంటాడు. నీ దేవుడైన యెహోవాని ప్రశ్నించనచో నీ మీదకు ఉగ్రత వచ్చును అంటాడు. అది క్వశ్చన్ చేయకూడదు గండుగాని, అర్థమైందా? అది క్వశ్చన్ చేయకూడదు. కానీ భగవద్గీతలో, రామాయణంలో, మహాభారతంలో
భగవద్గీత అంతా క్వశ్చనింగ్.
ప్రశ్న ప్రశ్న ప్రశ్న. ఆడేంటంటే ఏమండి, ఈ మెడిసిన్ డాక్టర్ గారు రాసిందేనని కంపెనీలో అంటే నీకెందుకురా ఇచ్చింది పట్టుకెళ్ళి అంటాడే. అంటే ఎలా ఉంటుంది? అది దుర్మార్గం కదా సార్, మరి అడగద్ద కస్టమర్. సో కాబట్టి హిందీలో నాన్న బంగారు నువ్వు చెప్తా దా అక్కడ కూర్చుని చెప్పు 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 ఏం చెప్పు నా బంగారు మా అమ్మ కదా, చెప్పు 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 చూసి చెప్పు, ఏం కాదు మేమనుకో. ఆహా ఆహా, కొట్టండి అమ్మా, కొట్టండి కొట్టండి కొట్టండి. వండర్ఫుల్. ఏం కావాలి? పర్లే, అర్థమైంది, పర్లే పర్లే.
లేదంటే ఇది ఒకటే రికార్డ్ అవుతుంది, వేరే వాళ్ళు
అయితే ఓకే, అది నొక్కి వ్యూ మరి అయితే very good very good very good, okay okay very good. నాన్న ఈ గ్యాప్ వచ్చింది. పర్లే పర్లే, మళ్ళీ చెప్పండి రా వాళ్ళకి దానికి. రే అక్క తమ్ముళ్ళు ఇద్దరు పక్క పక్కన ఉన్నాయి. ఓకే ఓకే, ప్రణీల్ చెప్పినట్టు చేయండి. ఇది the right one.
ఏవం సతతయుక్తాయే భక్తాస్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగ విత్తమః.
ఇంకోటి పర్లే పర్లే, వెరీ గుడ్ వెరీ గుడ్, చప్పట్లు చప్పట్లు ప్లీజ్. Wonderful wonderful. దీని అర్థం సార్, తేషాం సతయుక్తాయ భక్తాస్వాం పర్యుపాస్తే. ఆ తర్వాత
తేషాం నిత్యాభియుక్తానాం
ఎల్ఐసి యాడ్ చూసారు ఎప్పుడు? రెండు చేతులు ఇలా ఉండి మధ్యలో దీపం ఉండి కింద ఇదే ఉంటుంది. ఏమని? యోగక్షేమం అంటే అర్థం ఏంటి? నీకున్నదాన్ని నేను రక్షిస్తాను, నీ యోగక్షేమాలు నేను చూసుకుంటాను, నువ్వేమీ కంగారు పడక్కర్లేదని అంటే భరోసా ఇస్తున్నాడు భగవంతుడు. భగవద్గీత అంతా భరోసా ఇస్తుంది, భగవద్గీత ధైర్యాన్ని ఇస్తుంది, భగవద్గీత శాంతినిస్తుంది. అదేమిటండి యుద్ధం చేయమన్నారు కదండి అనొచ్చు నువ్వు, కానీ యుద్ధం దేనికి చేయమన్నాడు? అధర్మం మీద చేయమన్నాడు, అన్యాయం మీద చేయమన్నాడు. చెయ్యను అంటే తిట్టాడు. ఏం మనిషివా నువ్వు, నువ్వు అసలు ఆర్మీ ఫెలోవా? Are you army men, are you warrior, or 0.5? ఎవరిని అనొచ్చా అండి? అలా అనకపోతే ఎలాగండి?
అంటే వారం రోజుల నుంచి ఇదే జరుగుతుందండి. డిస్నీ ప్లస్లో రాధాకృష్ణ వస్తుంది కదా, సోమవారం నుంచి
తెలీదు. అక్కడ తిప్పు ఆయనకి.
సోమవారం డిస్నీ ప్లస్ హాట్స్టార్లోనండి రాధాకృష్ణ వస్తుంది. మేము డైలీ ఫాలో అవుతాము.
ఓకే.
వన్ డిస్నీ ప్లస్ హాట్స్టార్లో ఛానల్లోను రాధా
డిస్నీ అని వెబ్బా
OTT.
Okay okay.
Bhagavad Gita Radhakrishna అంటే భగవద్గీత చెప్తారా?
కాదండి, మీకు మొత్తం టోటల్ కృష్ణుడిది అనమాట.
కృష్ణ తత్వం అంతా.
చైల్డ్హుడ్ నుంచి ఇప్పుడు ఆల్రెడీ క్లైమాక్స్ లోకి వచ్చింది.
ఓకే ఓకే. ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు ఆల్రెడీ యుద్ధానికి అర్జునుడు వెళ్ళనంటే మన సోమవారం నుంచి ఈ రోజు వరకు కూడా గీతోపదేశం జరుగుతుంది అందులో.
ఓకే ఓకే ఓకే.
మొత్తం అందులో క్లారిటీగా ఉందండి.
వండర్ఫుల్ వండర్ఫుల్ నాన్న. శ్రీమద్ భగవద్గీతకి నాన్న, ఈ జగన్నాథ ప్రసాదం అందరూ ఒక్కొక్క పలుకు నోట్లో వేసేసుకుంటే నాలుగోది కూడా ఇచ్చేస్తాను.
జై.
ఒకటేంటి గంగనీరు, రెండేంటి గీతా శ్లోకం, మూడు జగన్నాథ ప్రసాదం, నాలుగోది వ్రజధూళి. వ్రజధూళి అంటే కృష్ణుడి యొక్క పాదధూళి నాన్న. ఈ పాదధూళి ఏమంటారు, కృష్ణుడు నాట్యం చేసే ప్లేసులోది ఇది, అది కూడా ఇస్తాను నాన్న. ఈ లోపల ఎవరైనా భగవద్గీతలో అంటే లాయర్ గారు కాకుండా ఇంకెవరైనా భగవద్గీతలో ఒక 10 అధ్యాయాల పేర్లు కానీ 5 అధ్యాయాల పేర్లు కానీ చెప్తారు? 5. Thank you sir, చెప్పండి.
అర్జున విషాదయోగము, సాంఖ్యయోగము, కర్మయోగము, జ్ఞానయోగము, అక్షర పరబ్రహ్మయోగము, కర్మ సన్యాస యోగము, తర్వాత
ఆహా. ఆహా.
ఏమొచ్చింది? 6 వచ్చింది. వెరీ గుడ్. 5 పైన వచ్చింది కదా సార్. ఎవరైనా 3 చెప్తారా? 3 3 3 చాలా తగ్గాను సార్ నేను. 10 చెప్తారు, 15 మీరు 18 కూడా చెప్తారు. 10 సార్. మీకు 3 3 ఎవరన్నా 3 3. నేను చాలా కిందకి దిగాను నాన్న. నేను ఎందుకు నాన్న మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నా అంటే, మనం నాన్న ఎవరు కట్ చేయండి స్వాతి అంట చూడండి, ఏం నేను ఇస్తా కూర్చో కూర్చో, చూడు అర్జెంట్ అయితే మాట్లాడు నాన్న, అల్లరి చేయకండి. ఎప్పుడైనా ఇతరులు మన ధర్మంపై దాడి చేస్తున్నారు అంటే కారణం మన బలహీనతే. ఇమ్యూనిటీ పవర్ లేకపోతే రోగం వస్తుంది, కమ్యూనిటీ పవర్ లేకపోతే ఎడారి మతాలు వస్తాయి. కాబట్టి ఎవరైనా మన ధర్మాన్ని కించపరిచినా
కమ్యూనిటీ పవర్ లేకపోతే కమ్యూనల్ ఫోర్స్.
అదే కమ్యూనల్ ఫోర్సెస్. కాబట్టి ఎవరైనా మన ధర్మాన్ని పాడు చేస్తున్నా, లేకపోతే అడ్డదిడ్డంగా వాదిస్తున్నా, కించపరుస్తున్నా కేవలం కారణం మన యొక్క అజ్ఞానము, మన నిర్లక్ష్యము, లేకపోతే మనం ధర్మం పట్ల నిష్ట లేకపోవడమే తప్ప మరో కారణం కాదు. ఇప్పుడు కోట అని ఒక ఊరుంది, ఎక్కడ? రాజస్థాన్లో. మీరు వెళ్ళారు, పెద్ద ఛత్రపతి సారీ రాణా ప్రతాప్ది 100 అడుగులు. అప్పుడు నేను వెళ్ళినప్పుడు లేదు, 94 ఆ టైంలో వెళ్ళా. అంటే అక్కడ ఎవరికో క్యాన్సర్ మెడిసిన్ తేవడానికి వెళ్ళా. అక్కడ గుడి ఉంటే కూర్చునేవాడిని, పెద్ద క్యూ లైను, అక్కడ దండం పెట్టుకునేవాడిని. అలా 3 సార్లు వెళ్ళా. పెద్ద గుడి, చిన్న విగ్రహం. ఏంటిది? దేశపాండే గారిని మాకు ప్రచారక్ గారిని అడిగా, ఏంటండి అంత పెద్ద గుడి అంత చిన్న విగ్రహం, మన సౌత్ ఇండియాలో పెద్ద గుళ్ళు పెద్ద విగ్రహాలు కదా అంటే, అప్పుడు ఆయన చెప్పారు, చూడన్నా వాళ్ళు నిరంతరం ఫైట్ చేస్తూనే ఉన్నారు వచ్చే దుండగుల్ని. ఎంతమంది వచ్చారు అక్కడికి? పోర్చుగీస్ వాళ్ళు, డచ్ వాళ్ళు, పిచ్చోళ్ళు, మొఘలులు, తురుష్కులు, హూణులు, ఒకరా ఇద్దరా? ఒక పాట ఉంది, మొఘలులు తరిమిన వీర శివాజీ, పుష్యమిత్రుడు తాంత్యాతోపే, రుద్రమదేవి ఝాన్సీరాణులు, సువర్ణపుటలతో చరిత్ర నింపిన భారతి బిడ్డలు వారణవోయ్, వారంతా నా వారణవోయ్, మనదేనోయ్ భారతదేశం, భారతదేశం మనదేనోయ్, మనదేనోయ్ భారతదేశం, భారతదేశం మనదేనోయ్.
ఇలా అసలు ఆయన ఏం చెప్పారంటే, అంత పెద్ద గుడిలో అంత చిన్న విగ్రహం ఎందుకుందంటే పదే పదే దాడులు జరిగి విగ్రహం ధ్వంసం అయిపోయి, ఎప్పుడన్నా ఈ లత్కోరగాళ్ళు వచ్చినప్పుడు కాపాడడానికి ఇబ్బంది అయిపోయి ఆ విగ్రహం ఈజీగా దాచేయడానికి పట్టుకో, అట్లా అంత పెద్ద గుడి అంత చిన్న విగ్రహం ఏంటంటే కారణం అది. మొన్న నేను కొవ్వూరు వెళ్ళాను సార్. కొవ్వూరు, రాజమండ్రి దగ్గర కొవ్వూరు. అక్కడ గౌతమ్ మహర్షి ప్రతిష్ఠించిన వరద గోపాలుడు గుడి. ఫస్ట్ టైం వెళ్ళా, ఉన్నట్టు తెలుసు కానీ కృష్ణాష్టమికి నగర సంకీర్తన చేస్తూ ఆ పూజారి గారు చెప్పారు, వీడు ఔరంగజేబు గారు ఉన్నాడు కదా, అక్కడ పక్కన ఔరంగాబాద్ అని ఒకటి ఉంది. మన దరిద్రం ఏంటంటే విలన్స్ పేర్ల మీద మనకు బోల్డు పట్టణాలు ఉన్నాయి, ఇవన్నీ తీసేయాలి. మన దేశాన్ని మన తల్లుల మానాల్ని తీసిన ఎదవల పేర్లతో నగరాలేంటి దరిద్రం. సో ఈ ఔరంగజేబు గారు దాడి చేయడానికి వచ్చినప్పుడు ఆ గుళ్ళో గోడ కట్టేసేసి, అంటే మన పూర్వీకులు ఈ పందుల నుంచి రక్షించుకోవడానికి ఎప్పుడూ అదే ఐడియా, అలా చేయొద్దు, గోడ కట్టేశారు. లోపల రుక్మిణీ కృష్ణులు గోడ కట్టేశారు. కట్టేసి తాత్కాలికంగా అక్కడ ఒక సీతారాములు పెట్టారు. పెడితే ఈ పందులు పని ఏంటి సార్, ధ్వంసమే కదా, వెనకాల కూర్చొని తీసుకో. వాడు ఆ సీతారాములు విగ్రహం ధ్వంసం చేసి విజయం వెళ్ళిపోయాడు అంతే. నాన్న మాట్లాడద్దు ప్లీజ్, వెళ్ళిపోయాడు. ఇప్పటికది ఉంది ఆ ఖిన్నమైపోయినటువంటి సీతారాముల విగ్రహం ఇప్పుడు కూడా ఉంది. గోపాలకృష్ణ అలాగే ఉన్నాడు అనుకోండి. అలాగే మీరు ఎప్పుడైనా శ్రీరంగం ఎవరైనా వెళ్ళారండి? శ్రీరంగంలో అమ్మవారి దర్శనానికి వెళ్ళండి, రంగనాయకి అంటారు. అమ్మవారు ఉంటారు, వెనకాల ఇంకో అమ్మవారు ఉంటారు. ఇదేమిటి రెండెందుకు అంటే ఈ పందులు వచ్చినప్పుడు గోడ కట్టేశారు, చాలా గ్యాప్ వచ్చింది, గోడ వెనకాల అమ్మవారు ఉన్నారు అనే విషయం చెప్పేవాళ్ళు లేరు. వాళ్ళు చనిపోయారు, ఆ గోడ కట్టిపోయారు. తర్వాత వాళ్ళు అయ్యో అమ్మవారు లేరని వాళ్ళు పెట్టారు. తర్వాత ఎవరో డౌట్ వచ్చి వెనకాల తవ్వారు, ఆ గోడ తీస్తే అలా. అందుకని ఇద్దరు అమ్మవార్లు ఉంటారు. తిరుపతిలో గోవిందరాజస్వామి గుడి ఉందా? గోవిందరాజస్వామి గుడి గోపురం ఎదురుగా ఎవరుంటారు? గోవిందరాజస్వామి ఉండడు, పార్థసారథి ఉంటాడు, పెద్ద స్వామి పార్థసారథి. అది కూడా మొన్న మొన్న 1960 వరకు కూడా ఎవరికి తెలియదు. పివిఆర్కే ప్రసాద్ గారికి ఎవరికో డౌట్ వచ్చి గోడ తీయండి అన్న, తీస్తే పెద్ద దేవుడు. ఇదంతా పందుల వ్యవహారం. కానీ చాలా దురదృష్టకరం ఏంటంటే గుడి దగ్గర కుంకుమ అమ్మేవాడు పంది, గుడి దగ్గర కొబ్బరికాయలు అమ్మేవాడు పంది, మరి కొనేవాడు నంది అవుతాడా?
సో కాబట్టి కొనేవాడు మారితే మొత్తం వ్యవస్థ మారుతుంది. నానా ఇది వ్రజధూళి. బృందావనం ఎవరన్నా వెళ్ళారా? యూపీలో బృందావనం వెళ్ళాలి అని కోరుకోండి, ఒకసారి వెళ్ళండి. బృందావన విహారీ లాలికి, బృందావన్ ధామికి.
జై.
ఇది కృష్ణుడి యొక్క పాదధూళి మట్టి. అక్కడ నిధివనం అనే ప్లేస్లో ఆ పాట కూడా ఉంటుంది చూడండి హిందీలో, నిధివనం మే కన్నయ్యా అని భలే పాట వస్తుంది. వచ్చా పాట?
అదే నేను వచ్చాను.
కొంచెం పాడు, పాడు పాడు కొంచెం కొంచెం ఆ చిన్న మొక్క నాకు పాడండి సార్, ఎవరన్నా పాడండి సార్.
రాదు రాదండి.
దాని ముందు మొక్క ఎవరన్నా పాడితే ఆనందపడతా. ఇది కృష్ణుడి యొక్క పాదధూళి.
భగవంతుని సేవించలేదు.
సో మీరందరూ గంగనీరు తాగేశారుగా? గంగనీరు ఇప్పుడు లేదు, మామూలుగా ఒకసారి తాగారుగా.
తాగలేదు. తాగేసి
ఏంటిది? అయ్యి బాబోయ్, పార్ట్ 2 ఉందా? వెళ్ళిపోదాం బాబోయ్. ఓహో, ఆవిడ గ్యాదరింగ్ కూడా చేశారట స్వాతి గారు. అన్నం ఒకటే కదా బాబోయ్, మెసేజ్. స్వాతి గారి ఇంట్లో చిన్నపిల్లలు ఎదురు చూస్తున్నారు. అయ్యి బాబోయ్, ఆవిడ ఏదో టిఫిన్ పెట్టి పంపిస్తారనుకుంటే గ్యాదరింగ్. సరే, ఎనీహౌ నాన్న అందరూ ఒక్కసారి కూర్చోండి. ప్రసాద్ నోట్లో వేసుకోవాలి, అది బొట్టుకు కాదు, నోట్లో వేసుకోవాలి.
వేసుకోవాలి.
కృష్ణుడి పాదధూళి అంటే నోట్లో వేసుకోవాలి, బొట్టు పెట్టుకున్నా పర్లేదు, నోట్లో వేసుకోవాలి. అలా ప్రతి ఏటా నేను వెళ్ళినప్పుడల్లా అక్కడ అడిగి తీసుకొస్తాను, అడిగే తేవాలి, అలా తెచ్చేయకూడదు. ఆ పూజారిని అడిగి తొడ మిట్టి లేతాయి అని చెప్పేసి తీసుకొస్తాం. ఒక భార్యాభర్తలు వెళ్ళారు, పెద్ద హిందీ రాదు వాళ్ళకి, ఇలా తెచ్చుకోవాలని చెప్పాను. ఎలాగా, ఏం చేయాలి, ఎవరిని అడగాలి అని వాళ్ళకి ఐడియా లేక అక్కడ ఒక కొండ కొనుక్కొచ్చారు. కొనుక్కోవడం దొంగతనం కాదుగా, కొండ కొనుక్కొచ్చి
ఆర్డర్ చేసి
పొడి చేసుకుని నోట్లు వేసుకుని, అది జ్ఞానమేగా, అంటే బృందావన మట్టితో చేసిందే కదా. బాగా గుర్తుపెట్టుకోండి, భావగ్రాహి జనార్దన, భగవంతుడు భావాన్ని చూస్తాడు, ఫీలింగ్ కదా కావాల్సింది నాన్న. సో మనం అందరం కూడా ఇలా మళ్ళీ మళ్ళీ కలుస్తూ ధర్మం కోసం నిలబడాలి. భీమవరం గుళ్ళో పూజారికి యజ్ఞోపేతాన్ని తెంపేశాడా? ఇవాళ తెంపితే మన్నాడే వాడిని రిజైన్ చేయించారుగా, అవునా? అలాగే అన్నవరం గుళ్ళో పెళ్లి చేసిన ప్రతి పురోహితుడు 15,000 కట్టాలి అన్నారు. అంటే దాదా తెలీదా? అయ్యో పెద్ద రగడైందే.
రీసెంట్లీ జరిగిన గొడవ.
ఒక గట్టిగా ఒక నెల 2 నెలల క్రితం పవన్ కళ్యాణ్ కూడా గట్టిగా మాట్లాడాడు, నేను మాట్లాడిన, ఇంకా చాలామంది మాట్లాడారు. సో ఒక శంకర శాస్త్రి గారిని ఒక అర్చక స్వామి నాకు ఫోన్ చేసి చెప్పాడు, మేము దాదాపు 3,500 మంది పూజారులు వెళ్ళామన్నాడు. చాలా ఆనందపడ్డాను నేను. Give the big hand to them. 3,500 మంది పూజారులు వెళ్ళి ఈఓకి ఏం పిచ్చి వేషాలు వేస్తున్నారు ఏం అని గట్టిగా ఇస్తే తగ్గిపోయారు. తగ్గిపోయి ఒక 500 అన్నా కట్టండి, 1500 కట్టండి, అంటే బేరమా?
మన గుళ్ళో మనం పూజ చేసుకోవడానికి డబ్బులు కట్టాలా, మన గుళ్ళో మనం దండం పెట్టుకోవడానికి, దర్శనం చేసుకోవడానికి డబ్బులు కట్టాలా, పెత్తనం మన మీద. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మనం ఓ పాట పాడుతుంటాం. ఏంటంటే, నేను ఎప్పుడో 92లో, మీరు కూడా పాడండి, చిన్న అంత పాడను, కొంచెం ముక్క. ఆట కలసి ఆడుదాం, పాట కలసి పాడుదాం, ఆట కలసి ఆడుదాం, పాట కలసి పాడుదాం, ఆట పాటలాడుతూనే అడుగు ముందుకేయుదాం, ఆట పాటలాడుతూనే అడుగు ముందుకేయుదాం, చుక్క చుక్క నీటి బొట్టు ఒక్క నదిగా మారురా, పెక్కు నదులు ఒక్కటైతే పెద్ద సంద్రమగునురా, ఆట కలసి ఆడుదాం, పాట కలసి పాడుదాం, ఆట పాటలాడుతూనే అడుగు ముందుకేయుదాం. భరత్ మాతాకి. ఈ పాటలోనే వస్తుంది, విత్తు చిన్నదే దానికి సత్తు ఎంత ఉందిరా. గుర్తులేదురా, 30 ఏళ్ళ క్రితం కదా, మళ్ళీ చూడాలి. అలాగే ఇంకొక లైన్లో, శాఖ చిన్నదే శాఖ కార్యక్రమం చిన్నదే, శాఖలోనే సంఘటన శక్తి ఇముడి ఉందిరా. ఒక ఆయన ఒక ఊరికొచ్చి, నేను ఈ బండని ఎత్తుతాను, ఈ బండను మోస్తాను అన్నాడు. ఎత్తుతాను అన్నాడు, నేను మోస్తాను అన్నాడు. అంటే 6 నెలలు మేపారు వాడిని. మేపాక ఎత్తుతాడు ఎత్తుతాడని చూశాను. నేనేం చెప్పాను మీతో? మీరు ఎత్తి పైన పెడితే మోస్తానన్న. ఎవడూ ఎత్తలే. అప్పుడు స్వామీజీ వచ్చారట. అందరూ మీకు ఈ బలం యొక్క నిరూపణ చేస్తాను, అందరూ కేవలం ఒక వేలు పెట్టండి అన్నాడు. ఒక వేలు, అలా అందరూ ఒక వేలు పెట్టారు అంతే, లేపారు అంతే, లేచింది. వేలుకి అంత శక్తి ఉందా? కాదు. అనేకతామే అన్ని వేలు కలిసింది. కాబట్టి మనం అందరం కూడా ఐక్యంగా ఉండి ధర్మాన్ని కాపాడుకోవాలి. ఎందుకండి అన్ని త్యాగాలు చేసింది? ఏమండి, అల్లూరి సీతారామరాజు పిల్లనిచ్చేవాడు లేడండి, భగత్ సింగ్ పిల్ల దొరకదండి, వాళ్ళంతా ఎందుకు చేసుకోలేదండి? వాళ్ళకి తెలియక. ఉద్దమ్ సింగ్ తెలుసా అండి? ఇంత పిల్లోడు, వీడికి ఎన్నేళ్ళు? ఇంకా చిన్నోడు, 10 ఏళ్ళే. ఉద్దమ్ సింగ్ 10 ఏళ్ల పిల్లోడు, 10 ఏళ్ల పిల్లోడు ఆయన చచ్చిపోయాడు టాండన్. ఈ పేరు డయ్యర్ గారు కొట్టిన దెబ్బలకి కడుపు కాలిపోయింది. ఈ డయ్యర్గా డై అయ్యే వరకు ఇదే నా వ్రతం అనుకున్నాడు. అలా అలా 21 ఏళ్ళు వచ్చింది, లండన్కి వెళ్ళాడు. అప్పుడప్పుడు మా బాలకృష్ణ డైలాగ్ చెప్తాడు, ఏంటిది, రేయ్ మీ ఊరికి వచ్చా మీ వీధికి వచ్చా అంటాడే, అది డైలాగు, కానీ ఇది నిజం, ప్రాక్టికల్. లండన్కి వచ్చి ఆడి ప్లేస్కి వెళ్ళి, ఫోన్ కట్ చేయండి ఎవరిదో, వాడి ప్లేస్కి వెళ్ళి వాడి వెళ్ళిపోతా వచ్చేస్తున్నా అమ్మ వచ్చేస్తున్నా, వాడి ప్లేస్కి వెళ్ళి 5 నిమిషాలు, వాడి ప్లేస్కి వెళ్ళి వాడిని పబ్లిక్లో వేసేసి వచ్చాడు. అలాంటి వాళ్ళని కదా చూసి మనం ఒక్క మాగాడు సాంగ్ పాడాలి, వాళ్ళు కదా హీరోలు అంటే. అరే నువ్వు చచ్చిపోతావురా, బ్రిటిష్ వాడికి లొంగిపోరా అన్నారు. ఎవరిని? ఎవరన్నా లొంగారా? 6 లక్షల మందిని అధికారికంగా ఉరి తీశారు. అలాంటి బ్రిటిష్ క్రైస్తవ కుక్కల్ని మన ప్రజెంట్ మనకు పుట్టిన ఈ గొర్రెలు ఆత్మీయ తల్లిదండ్రులు అంటారు వీళ్ళు. ఎవరినన్నా రండిరా, నేను కూడా ఇగో మనం అంతా మతం మారిపోదామా? ఇందులో ఉన్న క్వశ్చన్కి ఆన్సర్ చెప్తే మతం మారిపోదామా? మారిపోదాం. రాష్ట్రం 2 తెలుగు రాష్ట్రాల్లో 1 లక్ష మందిని మతం మారుస్తాను నేను. ఇందులో సగం క్వశ్చన్కి ఆన్సర్ చెప్తే. ఫస్ట్ క్వశ్చన్ ఇందులో ఉన్నది ఏంటిది? మీ దేవుణ్ణి ఎందుకు నమ్మాలి? అయితే మరి వాడు మన క్వశ్చన్ అడగాలంటే వాడు క్వాలిఫైడ్ అయ్యి ఉండాలి కదా. ఇప్పుడు ఇక్కడ ఉన్న మనం అందరం ఓ ప్రతిజ్ఞ చేస్తాం. చెయ్యి ఎలా పెట్టండి. నాకు నా పూర్వీకులకి, కూర్చో పని లేదు, కూర్చో ఏం కాదు. నాకు నా పూర్వీకులకి నా దేశానికి పనికి మాలిన ఎడారి మతాలకి ఆ పుస్తకాల్లో ఉన్న పనికి మాలిన క్యారెక్టర్లకి నాకు నా దేశానికి నా పూర్వీకులకి అస్సలు సంబంధం లేదని బహిరంగంగా సభాముఖంగా గర్వంగా ప్రకటించున్నాను. భారత్ మాతకి. ఇలా పాస్టర్లు గొర్రెలు మిగిలిన 1-2 గాళ్ళు ఎవడైనా సరే నాకు హిందూ ధర్మానికి నా పూర్వీకులకి అసలు సంబంధం లేదు, ఇట్లు సుబ్బారావు గారు అబ్బాయి సుబ్రహ్మణ్యం, ఇంకేముంది అక్కడే దొబ్బింది. పాస్టర్ క్రైస్తవ సింహం రాంబాబు, ఇంకేముందరా అడుగు తిన్నాం, ఆడి పేరే రాంబాబు, ఆడి పేరే సాంబశివ. కాబట్టి ఈ నీతి లేని జాతిగాళ్ళే ఈ గొర్రెలు. కాబట్టి వీళ్ళ నుంచి మనం ఈ దేశాన్ని కాపాడుకోవాలి. లేకపోతే ఆడు మనకే పుట్టి పాలకొల్లులో ర్యాలీ చేస్తాడు.
హిందువుల మీద క్రైస్తవులు దాడా, నువ్వు అడుగు పుట్టావురా? అందుకే నేను మొన్న చెప్పాను, ఏ ఊరండి అది? అరవెల్లా? నువ్వు రేపు అరవెల్లేనా? నేను వాళ్ళకి చెప్పాను, ఇగో ఎప్పుడైనా సరే గొర్రెలు వస్తే అని బ్రహ్మానందంలాగా బీసుపోకండి. చెప్పండి, ఏ ఊరు సార్, ఎక్కడి నుంచి వచ్చారు? ఇలా చెప్పు బ్రో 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 అని ఐబ్రో లెగరేసి, ఆ బ్రో ఎక్కడి నుంచి బ్రో? ఏంటి పాంప్లెటా? ఎవరిదే? మనోడిదేనా? బ్లడ్ గురించా? బ్లడ్ లీటర్ ఎంత? మొన్న ఆటో ఎక్కాను చూడండి, ఆటో ఎక్కాను ఎక్కడ కొవ్వూరులో. ఏ మా ఓడు రక్తం అని ఉంది, ఎంత సార్ లీటర్ అన్నా అంటే మ్యాటర్ లేదు కాబట్టి ఆ లీటర్ ఎంత తెలదానికి. సరే నేను మీ పేరేంటన్నా, మీరా అన్నాడు. ఏమిటబ్బా ఆయన ముస్లిము, అక్కడేమో రక్తం రక్తం అంటాడు. సరే ఎప్పుడైనా లీటర్ దొరికితే చెప్పండి సార్, మేము కొనుక్కుంటాం అని చెప్పాం. సో విషయం ఏంటంటే ఎవరికి రాలేదు తీసుకోండి ప్లీజ్. ఇంకా ఉన్నాయి, బోల్డ్ ఉన్నాయి, నో కరువు. తెలుగులో నాకు నచ్చని ఒకే ఒక్క పదం కక్కుర్తి, అర్థమైందా? ఇవి ఇది గొర్రెల వేలయని. కాబట్టి మనం అందరికీ ఎడ్యుకేట్ చేయాలి. మనకు అక్కర్లేనిది అడుగు తినే పనికి మన క్రైస్తవం, దాని నుంచి మన అందరికి వచ్చినాయా? రైట్ నానా? ఎవడైనా సరే అంటించేయండి, ఇగో మాట్లాడదు, ఇక్కడ నెంబర్ వేయండి, దమ్ముంటే మీ నెంబర్ లేదా నా నెంబరు వేసేయండి. చాలా చర్చిలకి వెళ్ళి అంటించి వచ్చాం మనం. నేను అక్కడ ఎది కూడా చర్చి ముందు ఏంటి ఏం పాట పాడాను అనుకుంటున్నారు? నువ్వు వస్తావని మేము పాడాను సార్, అదే పాడే, అయినా ఎవడు రావట్లే. నెంబర్ అయితే సార్ వస్తా, ఆడు రావట్లే 2000 ఏళ్ళ నుంచి, వీళ్ళు రావట్లే. ఇది చర్చికి వెళ్ళి అంటించి నెంబర్ వేసి వస్తే ఒక్కడు రావట్లేదు. తీసుకోండి ప్లీజ్. అది కాబట్టి మనం ప్రశ్నించాలి.
వీడు అక్కడికి వెళ్తున్నా వాడికి రావట్లేదు.
వాడేమో పైనుంచి రాడు, వీడేమో ఇక్కడి నుంచి రాడు, వీడు ఎలాగే వెళ్ళడు. సో కాబట్టి ఈ దేశం, నిన్న కూడా వింటున్నాను ప్రభుపాద లెక్చర్లో, India is something different from other places in the part. ప్రపంచంలో అన్ని దేశాల కంటే ఇది భిన్నం. ఎందుకంటే here one privilege things are there, anybody can easily they can attain moksha because we have lot of scriptures from Vyasa and Valmiki and great sages. చాలా గొప్ప ఋషుల చేత మనకేమేమి ఇవ్వబడినాయి? మహాభారతం, భగవద్గీత, భాగవతం, పురాణాలు, ఉపనిషత్తులు ఎన్నో. కాబట్టి ఈ వీటిలో కొన్నైనా చదివి మనం ఉద్ధరింపబడాలి. అంతేగాని స్నానం అనే కాన్సెప్ట్ లేని దరిద్ర పుస్తకాలు పలచకుంటాయి కాగితాలు తెలుసుగా తుడుచుకోవడానికి. సో కాబట్టి ఆ దరిద్రం మనకు అసలు అవసరం లేదు. ఒక అమ్మని చూపించమని వెళ్ళిపోదామే, మనంతా వెళ్ళిపోదాం. అక్కడ అమ్మ ఎక్కడుంది? బొమ్మ దిమ్మ తప్ప. సో కాబట్టి మన దేశాన్ని, మన ధర్మాన్ని ఎడారి మతాల నుంచి కాపాడుకోవాలంటే మనం ఎడ్యుకేట్ అయ్యి ఉండాలి, ఎడ్యుకేట్ చేయడానికి సిద్ధంగా ఉండాలి. దానికోసం మనకి జ్ఞానం ఉండాలంటే మనం వినాలి, చదవాలి.
ఈ ప్రయత్నం చేద్దాం. భారత్ మాతాకి. మా బంగారు తల్లి గిఫ్ట్ ఇచ్చి నేను షిఫ్ట్ అయిపోతాను. అందరికీ అన్నీ వచ్చినాయి కదా, రైట్. కూర్చున్నానా? అబ్బా వచ్చాడు సార్, దా దాన్ని ఆపేనా సార్.